janatanews nine కి స్వాగతం. నా పేరు దివ్య. ప్రభుత్వ స్థలాలకు రక్షణ కరువైంది. కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. నంద్యాలలో కోట్లు విలువైన స్థలం అది. అధికారుల తీరుతో ప్రభుత్వ భూములు కర్పూరంలా కరిగిపోతున్నాయి. భూ బకాసురులు ఏకంగా మున్సిపల్ భూములనే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సామాన్య ప్రజలు ఒక అడుగు ముందుకు వస్తే మొత్తం సిబ్బందితో వచ్చి హాల్చల్ చేసే అధికారులకు కోట్ల రూపాయలు విలువ గల భూమి అన్యక్రాంతం అవుతుంటే మౌనం ఉండటంతో విమర్శలు వస్తున్నాయి.
వివరాల్లోకి వెళితే nandyal జిల్లా కావడంతో భూముల ధరలు ఆకాశానికి తాకుతున్నాయి. nandyal టౌన్లో అయితే భూములు కోట్లలో పలుకుతున్నాయి. nandyal జిల్లా కేంద్రం యస్ బి ఐ కాలనీ సమీపంలోని సర్వే నెంబర్ రెండు వేల మూడు వందల పదమూడు బార్ వన్ సిలో పద్నాలుగు ఎకరాల నలభై రెండు సెంట్ల స్థలం nandyal మునిసిపల్ చైర్మన్ పేరు మీద ఉంది. ఒక ఎకరా భూమి ఇరవై కోట్లు పలుకుతుంది. అందులో రెండు ఎకరాల అరవై సెంట్ల విలువ దాదాపు యాభై కోట్లు ఉంటుందని అంచనా. వైసీపీ నాయకుడు రఫీవుల్లా ఖాన్ rayaseemachand అనే వ్యక్తి జీపీఏతో రెండు ఎకరాల అరవై సెంట్ల స్థలంలో ఫ్లాట్లుగా విభజించి ఎనిమిది మంది పేర్లతో మొత్తం నలభై నాలుగు డాక్యుమెంట్స్ అక్రమంగా బేతంచెర్లలో రిజిస్ట్రేషన్ చేశాడు. ప్రభుత్వ భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా అధికారులు ఇప్పటి వరకు అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఇంత పెద్ద సాహసం ఎవరైనా చేయగలరా అంటే కాదనే చెప్పవచ్చు. కబ్జాదారుల మీద ఇప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో రాజకీయ నాయకుల అండదండలు ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ వెనుక మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నారని మీడియాలో ఆరోపణలు వచ్చాయి. గత నెలలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో తన మీద వస్తున్న ఆరోపణలను చైర్పర్సన్ మహబూబ్ నిసా తీవ్రంగా ఖండించారు. అధికార ప్రతిపక్షాలు మున్సిపల్ స్థలం రిజిస్ట్రేషన్స్ పై తీవ్రస్థాయిలో గళం విప్పిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. మున్సిపల్ కౌన్సిల్లో స్థల వివాదంపై చైర్పర్సన్ మాట్లాడుతూ పూర్తిగా నిజ నిర్ధారణ చేసి బాధితులపై చర్యలు తీసుకుంటామని, అలాగే మున్సిపల్ ఆస్తులు కాపాడుకుంటామని హామీ ఇచ్చారు. అక్రమ రిజిస్ట్రేషన్లపై మున్సిపల్ కమిషనర్ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడం మరియు రిజిస్ట్రేషన్ రద్దు కొరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఖచ్చితంగా అధికార పార్టీ ముఖ్య నాయకుల ఆశీస్సులు ఉన్నాయని ప్రజలు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు చైర్పర్సన్ ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.
స్థలంలో ఆ స్థలంలో ఆ స్థలాలలో భాగంగానే ఇరవై మూడు పదమూడు సర్వే నంబర్లో గల భూమిని ఈరోజు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతో అది థర్డ్ పర్సన్ చేతిలోకి పోయే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు ఆడ అక్కడ రెండు పాయింట్ అరవై సెంట్ల స్థలాన్ని ఈరోజు నిర్లక్ష్యంగా వదిలేయడం జరిగింది మున్సిపల్ అధికారులు. మరి వాళ్ళు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జీపీ చేయించుకోవడం జరిగింది ఈ రఫీవుల్లా ఖాన్ అనే వ్యక్తి.
అప్పుడు ఈ అధికారులు కోర్టు కోర్టుకు పోయి లేదా ఈ వ్యక్తి మా స్థలాన్ని ఇట్లా అన్యాయంగా ఈ జీపీ చేయించుకున్నాడని చెప్పి పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టినా కూడా ఈరోజు ఈ పరిస్థితి రాకపోయిండేది. ఈరోజు అక్కడ వదిలేసి అదన్నీ వదిలేసి ఈరోజు అదే వ్యక్తి జీపీ చేయించుకున్న వ్యక్తి మొన్న డిసెంబర్ ఇరవైన ఎనిమిది మందికి నలభై మూడు ప్లాట్లు రిజిస్టర్ చేపించడం జరిగింది. ఎంత అన్యాయంగా జరుగుతూ ఉందో నంద్యాల ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఖచ్చితంగా ఈ ఈ మున్సిపల్ అధికారులు మరి అధికార పార్టీకి ఏమన్నా తలొగ్గి పనిచేస్తున్నారా, లేకపోతే వీళ్ళే ఏదైనా డబ్బు ఆశకు చూసి ఏమన్నా వీళ్ళు ఈ ఇంత ప ఇంత నీచంగా ప్రయత్న ఈ ప్రకారం చేస్తున్నారా అని చెప్పి మాకు అర్థం కావట్లేదు. మాకే కాదు, నంద్యాలలో ఉన్న ప్రతి పౌరునికి ఈ విషయం తెలిసిపోయింది. ఇప్పుడు ఈ స్థలాలు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతో వేరే వాళ్ళ చేతికి పోతా ఉన్నాయని చెప్పి దీనికి రేపు గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఈ దీంట్లో ఉన్న అధికారులు ప్రతి